Hi everyone. So ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న వీడియోస్లో ఫస్ట్ ఆన్లైన్ షాపింగ్లోనే ఎందుకు ఎక్కువ జనాలు ఈ యొక్క షాపింగ్లు ఎక్కువ చేస్తున్నారు, అసలు ఈ యొక్క షాపింగ్స్ ఎందుకు డిస్కౌంట్లు బాగా ఇస్తున్నాయి, నెక్స్ట్ వీడియోలో అది మనం చేశాము. తర్వాత మన ఇండియాలోనే ఈ యొక్క ఆన్లైన్ షాపింగ్ డిమాండ్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి అది ఒక వీడియో చేశాము. అలాగే ఇతర షాపులకి మన కెన్కార్ట్కి వ్యత్యాసం ఏంటి, ఇతర షాపింగ్లో మనం షాపింగ్ చేస్తే జస్ట్ కూపన్స్ అని కాయిన్స్ అని వస్తాయి. అలాగే మరి కెన్కార్ట్లో షాపింగ్ చేయటం వల్ల ఎన్ని రకాల ఇన్కమ్స్ వస్తాయి అని చెప్పేసి కూడా మాట్లాడటం జరిగింది. ఇలా మనకి ఎంతమందిని రెఫర్ చేస్తే ఎంత ఇన్కమ్ వస్తుంది, వాళ్ళు కూడా వెళ్ళి రెఫర్ చేస్తూ ఉంటే మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి కూడా మనము ఒక వీడియో చేయటం జరిగింది. ఈ యొక్క వీడియోలో మనము ఆల్రెడీ ఎవరైతే ఈ యొక్క కెన్కార్ట్లో యాక్టివ్గా వర్క్ చేస్తున్నారో మీరందరూ కూడా షాపింగ్ అనేది ఎక్కడో ఒక చోట చేయాలి, అది కామన్. షాపింగ్ చేయని వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారా? ఎక్కడా కూడా లేరు. ఈ యొక్క షాపింగులు చేసుకుంటూ డబ్బు సంపాదించుకునే ఒక అద్భుతమైన అఫిలియేట్ మార్కెటింగ్ సిస్టాన్ని మన CANKART అనేది తీసుకొచ్చింది. ఎవరైతే మన కంపెనీలో యాక్టివ్గా ఉంటారో డైలీ ఒక ఇద్దరితో మాట్లాడి మన కంపెనీలో ఉన్న ఇన్కమ్ స్ట్రీమ్ గురించి, మన కంపెనీలో ఉన్న ప్యాసివ్ ఇన్కమ్ గురించి, మన కంపెనీలో ఉన్న లోన్ సిస్టమ్ గురించి, మన కంపెనీలో ఉన్న ఈ యొక్క ప్రోడక్ట్స్ కానీ ఎలా డెలివరీ అవుతాయి, సో దానివల్ల పర్చేస్ రీపర్చేస్ కమిషన్స్ ఎలా వస్తాయి, వాటి గురించి మాట్లాడి, ఓకే, డైలీ ఒక ఇద్దరితో మాట్లాడి ఆ ఇద్దరిని కనుక మనం మీటింగ్ తీసుకురాగలిగితే, ఓకే, మంత్లీ అండ్ యావరేజ్గా ఒక 60 మంది మన యొక్క మీటింగ్ వింటారు. ఈ యొక్క 60 మందికి కూడా షాపింగ్ కావాలి, ఎక్కడో చోట షాపింగ్ అనేది చేస్తారు. ఈ యొక్క 60 మందికి కూడా లోన్స్ కావాలి, ఈ యొక్క 60 మందికి కూడా ఇన్కమ్ కావాలి. ఒక చిన్న జాబ్లోనే ఒక 10,000, 15,000, 20,000 వచ్చే జాబ్లోనే మనం ఉదయం 10 గంటల నుంచా లేదా 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కష్టపడుతూ ఉంటామే. అటువంటిది మరి డైలీ ఒక ఇద్దరితో మాట్లాడి మనము యొక్క మీటింగ్కి ఇన్వైట్ చేసినట్లయితే దాంట్లో అప్రాక్సిమేట్లీ ఒక 60 మంది ఉంటారు నెలకి. 20 మంది రెఫర్ అయినా కానీ 20,000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. మరి నెక్స్ట్ ఆ 20 మందితో మనం కరెక్ట్గా వాళ్ళకి ఇన్కమ్ వచ్చే విధంగా వాళ్ళకి ట్రైనింగ్స్ అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా 20 మంది కూడా వెళ్ళి నెక్స్ట్ మంత్ ఇద్దరిద్దరిని రెఫర్ చేస్తారు డైలీ. సో డైలీ ఎట్లేదనుకున్నా 40, మంత్లీ వచ్చేసరికల్లా ఒక 1200 మంది మన యొక్క మీటింగ్ వింటారు. సో దాంట్లో ఒక 500 మంది వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కున్నా కానీ మళ్ళీ మనకి టీమ్ రిఫరల్ ఇన్కమ్గా 50,000 రూపాయలు వస్తుంది. థర్డ్ మంత్కి వచ్చేసరికల్లా ఆర్ ఫోర్త్ మంత్కి వచ్చేసరికల్లా ఈ యొక్క 500 మందో 800 మందో ఇద్దరిద్దరిని రిఫర్ చేస్తే డైలీ 1600 మంది, నెలకి 48,000 మంది మీటింగ్ వింటారు. ఓకే, సో దాంట్లో సగానికి సగం యాక్టివేషన్ అయినా కానీ మన ఇన్కమ్ ఏ లెవెల్లో ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇది కమిట్మెంట్తో చేయాలి. కమిట్మెంట్ అంటే నాకు డైలీ ఒక 2,000 3,000 వచ్చేంత వరకు నేను వర్క్ చేయాలి ఈ యొక్క కంపెనీలో. 2,000 3,000 వచ్చిన తర్వాత దాన్ని 10,000 వరకు ఎలా తీసుకెళ్ళాలనేది మనము నెక్స్ట్. ఓకే, కన్సిస్టెన్సీగా చేయాలి. ఓ నాకు ఒక నలుగురు వచ్చేసారు, నాకు ఒక 10 మంది వచ్చేసారు, సో వాళ్ళు మంచిగా చేస్తే మనం చేద్దాంలే అన్నట్టు ఉండకుండా, సో వాళ్ళకి ఎప్పటికప్పుడు మీరు అందుబాటులో వండుకుంటూ ప్రతిరోజు కూడా మీరు status, WhatsApp status, Facebook status, Instagram status ఇవన్నీ కూడా ప్రమోట్ చేసుకుంటూ commitment, consistency and concentration. Okay, ఏదో చేద్దాం చూద్దాం అని అనకుండా కాన్సన్ట్రేషన్తో కూడా మనం వర్క్ చేయాలి. ఓకే, అలాగే మీరు కూడా ట్రైనర్లు అవ్వాలి ప్రతి ఒక్కళ్ళు. ఓకే, ట్రైనర్ అయితే సో మనకి ఇంకా రెఫరల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఓకే, సో ఈ విధంగా ట్రైనర్లకు కూడా స్పెషల్ ప్యాకేజ్గా ఇవ్వటం జరుగుతుంది. ఓకే, సో ఎవరికైతే ఒక 500 టీమ్ అబోవ్ ఉంటుందో, if they are trainers, company will give you salary also. Okay, so అటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని కంపెనీ అనేది కల్పిస్తుంది. సో దీంతో పాటు మనకి ఈ యొక్క కంపెనీలో ఎలా రిఫర్ అయ్యాలి, సో ఆ రిఫరల్తో మనం ఏమేమి ప్రోడక్ట్స్ కొనాలి, ఏ ప్రోడక్ట్స్ కొంటే ఇమీడియట్లీగా మనం యాక్టివేషన్ అవుతాం, లేదా షాపింగ్ కూపన్స్ కొంటే ఎంత పెట్టి కొనాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మనము తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క WhatsApp status, power of WhatsApp status గురించి కూడా ఒక స్పెషల్ వీడియో మీకు అందించడం జరుగుతుంది. అలాగే ఫేస్బుక్కు సంబంధించింది కూడా ఒక స్పెషల్ వీడియో ఇవ్వటం జరుగుతుంది. Thank you so much.